అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో మీ దసరా ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మా పాపనైతే నేను అమ్మవారిగా తయారు చేద్దాం అనేసి అనుకున్నాను. సో జస్ట్ అండి, అన్ఎక్స్పెక్టెడ్గా తననైతే ready చేస్తున్నాను. ఒక రీల్ అయితే తను సెలెక్ట్ చేసుకుందనమాట. పదే పదే అదే రీల్ చేస్తుంది. సో ఆ రీల్కి తగ్గట్టుగా తనకి కూడా ready చేద్దాం అనేసి ఇంకా అలా ready చేస్తున్నానండి. నా పేరే ఎల్లమ్మ అనేసి ఒక సాంగ్ ఉంది కదండి, అది ఎక్కడ చూసినా కూడా తను "మమ్మీ, నేను చేస్తానని" అంటుంది. సో నార్మల్ డ్రెస్సెస్తోనైతే అంతగా బాగోదు కదా, అందుకోసమే ఇంకా తిననైతే ఇంకా దసరా ముందు రోజు అయితే ఇలా ready చేశానండి. మొత్తం కూడా పసుపు పెట్టాను. సో వెంట వెంటనే తీసేసాను అనమాట. మళ్ళీ పిల్లలకి కళ్ళు మండుతుంటాయి కదా, ఐలైనర్ అవి కొంచెం లైట్గా పెట్టాను అనమాట. సో నాకు వచ్చినంతగా నేనైతే సింపుల్ చేశాను. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా అలా నేను ready చేశాను, కోల్కతా తను. సో మన ట్రెడిషనల్ కూడా తనైతే చేశాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది వాళ్ళ మమ్మీ అయితే. రెడీ చేయడంతో పాటు వాళ్ళని ఫొటోస్ పేషెన్స్తో తీయాలంటే ఒక్క మదర్ వల్ల అవుతుందండి. ఛానల్లో ఫుల్ వీడియో పెట్టేశానండి, కింద లింక్ ఇచ్చాను. అలానే నా డ్రెస్ ఇక్కడ లింక్ ఇచ్చానండి, ట్రై చేయండి.